హనుమాన్ జయంతి సందర్భంగా భద్రాద్రి రామయ్య సన్నిధి హనుమాన్ దీక్ష మాలాధారులతో కిటకిటలాడుతుంది. భద్రాద్రి రామయ్యను దర్శించుకునేందుకు, ఇరుముడులు సమర్పించుకునేందుకు వివిధ ప్రాంతాల నుండి హనుమాన్ దీక్ష మాలాధారులు భారీ సంఖ్యలో కదలివచ్చారు. గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి గోదావరి ఒడ్డున గల శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలోను, రామయ్య సన్నిధి వద్ద గల ఆంజనేయ స్వామి ఆలయంలోనూ ఇరుముడులు సమర్పిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుండి భారీగా తరలివచ్చిన భక్తులతో భద్రాచలం ప్రాంతాలన్నీ సందడిగా మారాయి. హనుమాన్ మాలాధారులతో క్యూ లైన్లన్నీ కిటకిటలాడుతున్నాయి. భారీ సంఖ్యలో తరలి వస్తున్న హనుమాన్ మాలాధారులకు ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. హనుమాన్ మాలాధారులతో వచ్చే భక్తులకు సులభంగా దర్శనం అయ్యేలా అవకాశం కల్పిస్తున్నారు. ఒక లక్ష యాభై వేల లడ్డూలను సిద్ధం చేశారు. హనుమాన్ జయంతి వేడుకల సందర్భంగా అభయాంజనేయ స్వామి వారికి విశేష అభిషేకము, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా భద్రాద్రి రామయ్య సన్నిధి హనుమాన్ దీక్ష మాలాధారులతో కిటకిటలాడుతుంది. భద్రాద్రి రామయ్యను దర్శించుకునేందుకు, ఇరుముడులు సమర్పించుకునేందుకు వివిధ ప్రాంతాల నుండి హనుమాన్ దీక్ష మాలాధారులు భారీ సంఖ్యలో కదలివచ్చారు. గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి గోదావరి ఒడ్డున గల శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలోను, రామయ్య సన్నిధి వద్ద గల ఆంజనేయ స్వామి ఆలయంలోనూ ఇరుముడులు సమర్పిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుండి భారీగా తరలివచ్చిన భక్తులతో భద్రాచలం ప్రాంతాలన్నీ సందడిగా మారాయి. హనుమాన్ మాలాధారులతో క్యూ లైన్లన్నీ కిటకిటలాడుతున్నాయి. భారీ సంఖ్యలో తరలి వస్తున్న హనుమాన్ మాలాధారులకు ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. హనుమాన్ మాలాధారులతో వచ్చే భక్తులకు సులభంగా దర్శనం అయ్యేలా అవకాశం కల్పిస్తున్నారు. ఒక లక్ష యాభై వేల లడ్డూలను సిద్ధం చేశారు. హనుమాన్ జయంతి వేడుకల సందర్భంగా అభయాంజనేయ స్వామి వారికి విశేష అభిషేకము, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.